మన అడవి పరిసర ప్రాంతాల్లో పెద్ద పులి తిరుగుతున్నదని ఒక సమాచారం ఉంది మేము పరిశీలించగా దాని అడుగు దాడలు కొన్ని కనిపించి ఉన్నాయి కనుక దయచేసి గ్రామ ప్రజలందరూ అడవిలోకి ఒంటరిగా వెళ్ళొద్దు మీరు ఈ ఘాట్ రోడ్లో ఒదిగిరి పోవాలనుకుంటే కనీసం ముగ్గురు నలుగురు కలిసి దాన్ని ప్రయాణించండి సాయంత్రం ఐదు గంటలలోపు మీ యొక్క స్వగ్రామానికి అందరూ రావాలని కోరుకుంటున్నాము ఒకవేళ పొద్దుపోయి ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే మనం ఘాట్లో రోడ్ రోడ్లో రావాలనుకుంటే కనీసం ముగ్గురు నలుగురు కలిసి ఆ దారిని ప్రయాణించాలి వీలైనంత వరకు పొద్దుపోయి ఆ ప్రయాణాన్ని ఆపుకునే పరిస్థితి చూసుకోండి ఎందుకంటే పెద్ద పులి మన పరిసర ప్రాంతాల్లో తిరుగుతుందని సమాచారం ఉంది దాని యొక్క జాడలు కూడా మేము పరిశీలించి ఉన్నాము కొంత గ్రామ ప్రజలకు కనిపించిందని మాకు తెలియజేసి ఉన్నారు కనుక దయచేసి దృష్ట్యా మీ యొక్క అవసరాలను తీర్చుకొని మీరు ఎవరైనా సరే ఘాట్ రోడ్లో ప్రయాణించకుండా ఉండేదానికి ప్రయత్నించండి కనుక అందరికీ గ్రామ ప్రజలకి తెలియజేయాలని కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ గుంపులుగా వెళ్ళండి తర్వాత గొర్రెలు మేకలు మేపుకునే వారందరూ సాయంత్రం ఐదు గంటల లోపు అడవి లోపలికల్లా వెళ్లకుండా అడవి యొక్క అంచుల పరిసర ప్రాంతాల్లోని దగ్గరలో మేపుకొని ఐదు వారు లోపు మీ యొక్క స్వగృహానికి రావాల్సిందిగా ఉదయగిరి అటవీ శాఖ వారు తెలియజేస్తున్నారు